ఆయనను ప్రేమించువారు బలముతో ఉదయించు డాష్ వలె నుందురు. ఆప్షన్ ఏ నక్షత్రము వలె, ఆప్షన్ బి సూర్యుని వలె, ఆప్షన్ సి చంద్రుడి వలె. Your time starts now. The correct answer is option B సూర్యుని వలె. అడుగు ప్రతి వాడును పొందును, వెదుకువానికి దొరుకును, డాష్ తీయబడును. ఆప్షన్ ఏ తట్టువానికి, ఆప్షన్ బి కొట్టువానికి, ఆప్షన్ సి నట్టువానికి. Your time starts now. The correct answer is option A తట్టువానికి. నీవు పిలువగా యెహోవా ఉత్తరమిచ్చును, నీవు డాష్ ఆయన నేనున్నానన్ను. ఆప్షన్ ఏ కేకవేయగా, ఆప్షన్ బి చూడగా, ఆప్షన్ సి మొరపెట్టగా. Your time starts now. The correct answer is option C మొరపెట్టగా.